బెండకాయ ఫ్రై చేస్తున్న ముందు పోపు గింజలు వేపుకుని ఆయిల్లో, తర్వాత బెండకాయ బాగా వేగిన తర్వాత లాస్ట్లో ఉప్పు, పసుపు, కొబ్బరి కారం వేస్తా. అప్పుడు బెండకాయ ఫ్రై రెడీ అవుతుంది. సొరకాయ పులుసు చేస్తున్నా. ముందు సొరకాయ ఉడకబెట్టుకొని కుక్కర్లో అది టూ విజిల్స్ ఉడకబెట్టుకోవాలి. అందులో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఉడకబెట్టుకోవాలి. ముక్కలు కోసుకొని అది ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుని అందులో కొంచెం చింతపండు పులుసు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం కొబ్బ పచ్చి కొబ్బరి వేస్తా. అప్పుడు సొరకాయ పులుసు రెడీ అవుతుంది. బెండకాయ ఫ్రై, సొరకాయ పులుసు. డబుల్ కా మీఠా, బెండకాయ ఫ్రై, సొరకాయ, ములక్కాయ, చిలకడదుంప పులుసు. డబుల్ కా మీఠా, గుమ్మడికాయ, సొరకాయ పులుసు.
డబుల్ కా మీఠా చేసాం. ముందు బ్రెడ్ బాగా టోస్ట్ చేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసి. అది టోస్ట్ చేసిన తర్వాత కొన్ని పాలు పోసి అది బాగా మరిగిన తర్వాత అందులో కొంచెం బెల్లం వేసి ఈ ముక్కలన్నీ వేసేసి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు నెయ్యిలో వేసి వేసాను. డబుల్ కా మీఠా రెడీ.